మంచి శనగలు ఒక కప్పు మంచి శనగలు నీళ్ళల్లో వేసి నైటు నాననివ్వాలి. ఉదయాన్నే నీళ్ళు తీసివేసి మిక్సీలో వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసి ఇలా మెత్తని పేస్ట్ తయారు చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి ఇలా ఊతప్పం రౌండ్గా తయారు చేసుకోవాలి. ఆరోగ్యకరమైన మంచి శనగల ఊతప్పం. ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఇలా ఊతప్పం తయారు చేసుకోవాలి. పిల్లలకు పెద్దలకు ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన uttapam. Morning breakfast, evening snack లాగా తినవచ్చు. పల్లి చట్నీతో, కొబ్బరి చట్నీతో, మామిడికాయ పచ్చడితో ఇలా సర్వ్ చేసుకోవచ్చు. ప్రోటీన్ ఉంటుంది, పిల్లల ఎదుగుదల శక్తి బాగుంటుంది.